అబద్ధికులు దేవుడి రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. మోసగాళ్ళు దేవుడి రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. వ్యభిచారులు దేవుడు స్వతంత్ర దేవుడి రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. పిరికివారు దేవుడి రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. లేరు అన్నారంటే లేరంతే. ఈరోజు క్రైస్తవ సంఘాలు ఎలాగ మార్చబడినాయి అంటే, ఈరోజు తరం ఎలాగ మార్చబడింది అంటే, ఏదన్నా చేయి దేవుడు నిన్ను కనికరిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, క్షమిస్తున్నాడు అంటే సంతోషం. ఏది చేసినా పర్లేదా, నువ్వు ఏది చేసినా దేవుడు క్షమిస్తాడండి. కానీ దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత కూడా, దేవుళ్ళు ఉంటూ కూడా, సంఘంలో ఉంటూ కూడా, దేవుళ్ళలో కట్టబడుతూ కూడా నా ఇష్టం వచ్చినట్లే నేను చేస్తానంటే కుదరదు. నువ్వు నిజంగా మారు మనసు లేదని అర్థము, నీకు నిజంగా రక్షణ లేదని అర్థం. దేవుడిచ్చేది కేవలం అద్భుతాలు, స్వస్థతలు, ఆశీర్వాదాలు కాదు. దేవుడిచ్చేది మార్చబడినటువంటి మనస్సు, దేవుడిచ్చేది మార్చబడినటువంటి బ్రతుకు. ఇది లేకుండా నేను దేవుళ్ళో ఉన్నానని చెప్తే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అని అర్థం. కేవలం వాక్యం వినువారు మట్టుకే ఉండే మీరు ఆ వాక్యాన్ని గైకొనకపోతే మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటున్నారని చెప్తున్నాడు యాకోబు. You are deceiving yourself that you are in God. నువ్వు అనుకుంటున్నావు నేను దేవుడి వాక్యంలో ఉన్నాను, దేవుడి వాక్యం వింటున్నాను, ప్రార్థనలో ఉన్నాను, ప్రార్థనకి వెళ్తున్నాను, చర్చికి వెళ్తున్నాను, వస్తున్నాను. కానీ నువ్వు వాక్యాన్ని సరిగ్గా బ్రతకకపోతే నిన్ను నువ్వు మోసపుచ్చుకుంటున్నావు. చాలా మంది క్రైస్తవుల పరిస్థితి ఈరోజు అలాగే ఉందండి. చాలా విచారకరమైన విషయం. లోక పోకడలు, లోక విషయాలు, లోక గందరగోళాలు, లోక సంబంధమైన విషయాలు. వాక్యం ఎప్పటికీ మారదు. జనరేషన్ తరాలు మారినా దేవుడి యొక్క స్టాండర్డ్స్ ఎప్పటికీ మారవు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.